నేను లేకపోతే నువ్వు ఉంటావని అనుకుంటున్నావా? నా మొహం చూసి చెప్పు. నేను లేకపోతే నువ్వు ఉంటావు అనుకుంటున్నావా? నలుగురు మగాళ్ళ ముందు అంతకంటే వద్దు, నీ పని నువ్వు చూసుకో సింపుల్గా. లేదు వాడు డబ్బులు, వాడు ఆస్తి 10 కోట్లు అంటావా? డబ్బలు ఉన్నాయి మన దగ్గర, డబ్బల్. నేను లేకపోతే వాడికి అదే లేదు. ఆ నమ్మకమే నీకు ఉంటే లేదా? హే, మన లేకపోతే వాడికి అనవసరం. మనకి ఏది ఉందో మనకు అనవసరం, అది అవసరం. అది నమ్మితే సరే. నాది పక్కన పెట్టే నీ అమ్మ నాన్న 50 ఏళ్ళు కష్టపడి పెంచారు, 50 ఏళ్ళు కష్టార్జితం ఉంది, అతని కోసం కాదు. అది నమ్మితే వెళ్ళి మూసుకొని పడుకో, వీటిని తీసుకొని అవసరం ఎవడ కష్టార్జితం కూడా. అర్థమైందా? వెళ్ళు పడుకో. కార్తీక్ ఒకసారి ఫోన్ ఇవ్వ బేటా, ఫోన్ ఇవ్వ ఒకసారి. సేమ్ పాస్వర్డ్ కదా, షేర్ మాడుకుంటున్నారా? తమ్ముడు చూసి చూసు కదా, ఏమో తమ్ముడు, నా తమ్ముడు, నా తమ్ముడు ఏమో చేసావు. ఎవడరా వాడు? ఉయ్యాల జంపాల ప్రొడ్యూసరు ఎవడాడు? సురేష్ బాబా కాదు, ఎవడాడు? రామ్మోహన్ రావా? వైజాగ్కి.
నా ఫోన్ ఎత్తడు, నీ ఫోన్ అసలు. వెళ్తా హ్యాపీగా.
Right now!
Okay okay,
Asshole mother. Now! Right now!
వెళ్తారా?
Right now! ఎంతమంది నీతో?
నాకు అసలు అక్కర్లా.
హే, నీకు అక్కడ నీ దగ్గరకు వచ్చే ఆడదేవత్రా.
మళ్ళీ ఉమ్మేదా నా మీద? మూడోసారి ఉమ్మేదా నా మీద? వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
వాడు ఎంతమంది లేదా ఎవడ్రాని నలుగురు మగాళ్ళ ముందా?
ఆడెవడో రాసిన పాటకి నన్ను అంటావు ఎందుకు? ఆడెవడో రాసిన పాటకి నన్ను అంటావు ఎందుకు? ఏం రాసిన పాట ఏమన్నా ఏమన్నా దేని పాట నేను చేసింది ఏంటి అందులో?
పోతే అన్నపూర్ణ కాదు. ఆడు సామి రంగా, నా సామి రంగా. చూడు, అన్నపూర్ణ స్టూడియోస్ ఏంటి, సినిమా ఏంటి, నాగార్జున ఏంటి. ఈ ఇంకా ఇప్పుడే నువ్వు అడుగు పెట్టిన సెకండ్, నువ్వు అడుగు పెట్టిన సెకండ్ చెయ్యకపోతే హే భలే భలే మగాడి
కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హలో హలో, ఎక్కడా? హలో, ఎక్కడున్నావు?
ఈ రోజు రాసిన నలుగురు మగాళ్ళ ముందు నుంచొని చాలా గలీజ్గా మాట్లాడాడు.
ఎందుకు?
అంటే నేను నన్ను
ఎవరన్నారు?
ఎవడన్నా ఒక మగాడు ఉంటే పంపించమని ప్లీజ్, నాకు ఒక మగాడు కావాలని ఉన్నాడా నా చింటూ?
బ్రో నమ్మితే ఓకే బ్రో.
ఒక మగాడు కావాలి సారీ ప్లీజ్,
ఏం జరిగింది?
ఒక మగాడు కావాలి నాకు. అంటే వీడి ఇల్లు, వీడి ఆస్తి, ఇది అన్నపూర్ణ స్టూడియోస్కి నేను వెళ్తా ఇప్పుడు.
ఏమైంది?
నాకు నా చింటూ కావాలి, నాకు నా చింటూ ధైర్యం వాడు. నేనేం చేసినా వాడు నాకు,
వాడికి ఫోన్ చెయ్యి.
నేనేం చేసినా వాడు నాకు నా చింటూ నా ఫ్రెండ్, నా పక్కన ఉంటాడు నా ఫైటింగ్కి. మిగతా మన గొడవలు పక్కన పెట్టేద్దాం, ఇప్పుడు నాకు నా చింటూ అవసరం. ఒకసారి చింటూకి చెప్పవా నాకు కాల్ చేయమని ప్లీజ్.
వాడు ఫోన్ లేస్తున్నా ఒకసారి చేస్తాను. ఏ నెంబర్కి చేయమనాలి?
ఒక్క నిమిషం, ఇప్పుడే రెస్పాండ్ అయ్యాడు. నలుగురు మగాళ్ళ ముందు చాలా గలీజ్గా పాడాడు నన్ను. ఎంతమంది అని
ఏమైంది? ఎవరు ముందు?
నా వల్ల కాదు సాయి, ఇంకా నిజంగా ఇక్కడ ఉండదు నాకు. వీడు ఆస్తి, వీడు ఇల్లు, ఇంకేం వద్దు.
ఎక్కడ హైదరాబాద్లోనే ఉన్నావా?
ఇక్కడే ఉన్నా,
అదే నీ ఊరే?
వెళ్ళలేదు నేను.
మరి నాకు చెప్పదు, నేను వచ్చా.
గలీజు నలుగురు మగాళ్ళ ముందు ఒక పాట పాడంటే కావాలన్న వాళ్ళ అందరూ నలుగురు మగాళ్ళ ముందు గలీజ్ పాట పాడి నా మీద. ఒకసారి చింటూని కాల్ చేయమనవా ప్లీజ్,
చెప్పనా?
ఇప్పుడే ప్లీజ్.
నెంబర్ చెప్తాను, నువ్వు చేయకు.
నా నంబర్ చేయలేక నీకు చేశానేంటి?
మరి
లేదు లే, నువ్వు నన్ను కూడా అనుకుంటావా ఏంటి?
మరి నువ్వు నాకు ఫోన్ చేసి మళ్ళీ తిట్టుకోవడానికి వాడికి
చెయ్యు చెయ్యు అంటే మరి ఏం చేయాలి ఇప్పుడు నేను? ఏం చేయాలి ఇప్పుడు నేను?
వాడికి వాడు అడిగితే నేను
అంటే ఇప్పుడు హైదరాబాద్ లో లేవు కదా నన్ను అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళడానికి.
ఇప్పుడు నీకు ఎవరి నుంచి కావాలి సపోర్ట్?
అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళాలి నన్ను.
హలో.
అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళి నాగార్జున ఇలా కొట్టాలి. హలో ఏంట్రా బ్రో గ్రిగ్రి అంటున్నావు నా సాయి?
సైలెంట్.
ఏ ప్లీజా ప్లీజా, మ్యూట్లో పెట్టద్దు. రోజులు మూసుకుని తగలబెట్టకపోతే రాస్తారు. నీ ఉయ్యాల చంపాల 13 ఏళ్ల క్రితం ఒళ్ళు నమస్కారం.
నన్ను కొట్టకు, నన్ను కొడతావు.
హలో, చింటూ మీద మోజు పడి వాడి పేరు గట్లా హైదరాబాద్ లో ఉన్నాడు కావాలి, అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి.
అనంతపూర్లోకి ఎందుకు?
ఇది చాలా రాస్తారు గాడు. నువ్వు పెట్టే అంటే సింపుల్.
ఇంకో ఫోన్ నేను చేస్తాను ఇప్పుడు ఈ ఫోన్ పంపుతాను.
వాళ్ళ ముందు హలో,
ఎవరిని? ఏమైంది?
లేక నలుగురు మగాల ముందు పాట పాడుతున్నాడు. ఓకే, చింటూ అని నన్ను కాదు,
ఆ నలుగురు ఎవరు?
నలుగురు ఎందుకు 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 ఎందుకు
ఎవరి ముందు ఎవరన్నా చింటే కావాలా?
అంటే నువ్వు కాకుండా చింటూ కావాలి అనుకుంటున్నావా సాయి?
ఏమో నాకు అది అందుకే నాకు అర్థం కాదు. నాకు ఫోన్ చేసి ఏమైంది?
నన్ను తీసుకెళ్ళలేవా, పోనీ నన్ను పోషించలేవా సాయి? ఈ కొంపలో పెట్టి పెట్టి నన్ను
ఇప్పుడు రావాలా వద్దా?
తీసుకెళ్ళిపోని ఇంటి నుంచి. నలుగురు మగాల ముందు నన్ను
అంత ధైర్యం ఎందుకు చేశాను?
కొడితే.
పాట పాడంటే కావాలని. ప్లీజ్ నన్ను తీసుకెళ్ళవా, నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి నేను. చింటూ అని ఎందుకన్నా అంటే హైదరాబాద్ లో ఉన్నాడు అని. నాకు మిగతా ఏమీ లేవు రా, మిగతా ఏవీ లేవు. ఓకే, మిగతా అన్నీ వదిలేస్తా, క్షమించేస్తా.
నేను కూడా హైదరాబాద్ లోనే ఉన్నా.
ఎక్కడున్నావు? దా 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 సాయి, మిగతా అన్ని క్షమించేస్తా. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు సాయి? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు సాయి?
నేను జూబ్లీ హిల్స్ లో ఉన్నా కరెక్ట్ గా.
జూబ్లీహిల్స్లో ఎక్కడున్నావు?
ఇదే ఈ స్టేలో
రా నా సామి రంగా, నా సామి రంగా సినిమా ఎవరిదది? ఎవరిదది డైరెక్టర్ ఎవడో నాకు తెలియదు కానీ నాగార్జున అంట, వాడు బిగ్ బాస్ అంట, వాడు ఇచ్చేదేంటి? నేను ఒక ఉమెన్, నేను చేసుకుంటా, నేను చేస్తా. దయచేసి నన్ను ఒక ప్లాట్ఫామ్ తీసుకెళ్ళవా సాయి? కట్. హలో హలో
బయలుదేరినా నేను.
ప్లీజ్
ఓకే,
నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి తీసుకెళ్ళవా ప్లీజ్?
నువ్వు ఫోన్ పెట్టే మాకు,
ఫోన్ పెట్టాను.
నేను వచ్చేదాకా వదాలి.
అన్నపూర్ణ స్టూడియోస్ వరకు తీసుకెళ్ళు. ఈ రాజ్ తరుణ్ గారి నలుగురు మగల ముందు ఉన్నాడు ఆడమ్మ నన్ను నట్టు నన్ను అన్నాడు.
నేను అందరి ఎక్కడిది
ధైర్యం ఏంటి? నేను కదా వాడి ఇంట్లో ఉండి వాడి ఇంటికి వాడికి వండి పెట్టి వాడికి ఫుడ్ పెట్టి ఈ రోజు దాకా నోరెత్తలేదు. నీ మీద, చింటు మీద, మిగతా అందరి మీద తీరుస్తున్నానే. అన్నపూర్ణ స్టూడియోస్ కి తీసుకెళ్ళు
వెళ్దాం పద.
ప్లీజ్, తీసుకెళ్ళు. నా కోసం తిరిగి ఏమైనా చేస్తే ఇదొక్కటే.
అందరి
ఎంతమంది చూపుతున్నా నా ఏమవ్వాలా అని చూపిస్తుంటే వాడి ఏం అవ్వట్లేదు. వాడికి ఎవడు చూపిస్తున్నాడు? లైఫ్ లో ప్రపంచంలో ఎంతమంది మగాళ్ళు ఉండని లేకపోతే లేకపోయి వాడి వాడితో ఎవడు పడుకోడు, పడుకోను. నలుగురు మగాళ్ళ ముందు ఆ పాట పెట్టి నా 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 ముందు పాడతాడు. పాట పాడమంటే ఎంత ఎంత తగ్గించి ఎంత ఓర్చుకొని ఉంటుంటే. అన్నపూర్ణ స్టూడియోస్ ముందుకే తీసుకెళ్ళాలి. నా ఫేస్బుక్
నువ్వేమో లేవన్నా, ఇంకా ఎక్కువే అనుకున్నా యుఎస్ అనుకున్నాను.
వెళ్ళలేదు, లేదు. నా దగ్గర ఇక్కడ 50,000 55,000 ఉండే, 5-10,000 ఖర్చు పెట్టా. అండ్ then Tesla వాళ్ళ అన్నని కొనుక్కున్నా తమ్ముడిని. అండ్ then ఇంకో 18,000 ఉండే. I didn't go. అంటే నాది తప్పు సాయి. అంటే నేను బడిదెక్కించిన కదా, నేను నిన్ను వాడుకోలేక చింటూని వాడుకోలేక కొని ఇంట్లో పడున్నాను కదా, అది నా తప్పు. ఈ నా కొడుకు వచ్చి నలుగురు మగాళ్ళ ముందు పాట పాడతాడు. అలాంటి పాట నా కోసం డెడికేట్ చేయమంటే
ఇప్పుడు మన ఇద్దరిని కలిపి అన్నాడు.
నన్ను ఇద్దరిని కలపంటే బాగుండేదే. నా సాయి నన్ను అనుకునేదాన్ని. రావా ప్లీజ్, రావా ప్లీజ్,
వస్తుంది.
ప్లీజ్ రమ్మరు. నేను నాగార్జున సార్ కాదు కాదు, ఎప్పుడు నేను మాట్లాడతా. అది ఇప్పుడే తీసుకెళ్ళు ప్లీజ్. ఏ డైరెక్టర్ కానీ ఏ ప్రొడ్యూసర్ కానీ నేను మాట్లాడతా ప్లీజ్.
నేను ఉంటాను.
నలుగురు మగాళ్ళ ముందు గలీజ్ పాడాడు సాయి.
ఎవరో మగాళ్ళు అసలు వస్తున్నారు వాళ్ళ ముందు, ఎవరి ముందు అన్నది
ఎవడు ముందున్న కానీ అంత గలీజ్ ఎలా పాడతాడు సాయి?
ఎవరు వాళ్ళు? ఆ వాళ్ళు ఎవరు? ఆ నలుగురు ఎవరు?
ఎవడైతే ఏంటి మగాళ్ళ ముందు పాడతాడా సాయి ఎలా పాట?
ఇంకా ఆ నలుగురు ఉన్నారు ఇంకా.
ఉన్నారు.
ఓకే, రాత్రి ఇంకా
ఎవడైతే ఏంటి, పాడినోడు ఇంపార్టెంటా నీకు? పాడాల్సిన వాళ్ళు ఇంపార్టెంటా?
వాడినోడు కాదు అసలు ముందు వాళ్ళు ఎవరు?
సాయి నన్ను అవమానించిన కూడా ఇంపార్టెంట్ సాయి. 12 ఏళ్ళు 13 ఏళ్ళు నాకు.
అవును, వాళ్ళు ఏమన్నా అన్నారు? వాళ్ళు ఏమైనా ఎక్కువ మాట్లాడుతున్నారా?
ఎవడికి కావాలి వీడి ఇల్లు? ఎవడికి కావాలి వీడి ఇల్లు? వీడి సినిమా, వీడి సినిమా, వీడి సినిమా. రావా ప్లీజ్, ఒక్క రోజు రాత్రికి నా పక్కన ఉండవా ప్లీజ్, ఒక్క రాత్రికి ప్లీజ్. నేను వస్తా, ఎక్కడ నువ్వు చెప్పు.
నీ లొకేషన్ చేసి వస్తావా? క్యాబ్
నేను వస్తా. బన్ను ఉన్నాడు,
ఉన్నాడుగా, బంద్ అయితే కదా. నేను లొకేషన్ షేర్ చేస్తాను. ఏ నెంబర్కి చేయను?
చింటున్నాడు నీతో?
చింటూ వాడు ఇంట్లో ఉన్నాడు.
ఇప్పుడే రెస్పాండ్ అయ్యాడు నాకు.
మాట్లాడొస్తారు మరి.
చింటూ తీసుకొని రానా? చింటూని తీసుకొని రానా?
తీసుకోండి, లేకపోతే నేనే అటు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తా.
Okay, it's going.
ఏదన్నా కానీ ప్లీజ్ దీని నుంచి బయట ఏవో నాకు నా వల్ల నిజంగా కాదు సాయి, ప్లీజ్.
సరే సరే, మేము ఉన్నాము. నేను చింటూ ఫోన్ చేయడా? నువ్వు చేసావా?
కాల్ చేయలేదు నేను,
రెస్పాండ్ అయ్యాడన్నావు.
మెసేజ్ చేశాడు.
సరే అయితే మెసేజ్ చేస్తే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, 1 వచ్చేస్తాను.
గలీజ్ ఫీలింగ్ కలుగుతుంది సాయి.
సరే, నువ్వు వెళ్తే చిట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఏం చేస్తా? వచ్చే నాకు కమ్యూనిటీలో నేను వస్తే మళ్ళీ ఎవరో వాళ్ళు ఏమన్నా అన్నారంటే మళ్ళీ గొడవ అయింది.
వద్దు వద్దు,
నేను నాకు పైకి అయిపోయి
ఎవడేమండు,
ఎవరన్నా అసలు ఏదైనా ఒక మాట మాట్లాడా నీకు పైకి అయిపోయి ఏది పడితే చేస్తా, బుద్ధి పడేస్తా.
వద్దు. ఏ పడేస్తా పడేస్తా, గుద్ది పడేస్తా. షిట్, నా డ్రెస్ నిన్న చింపేసుకున్నాను అసలు.
సరే, నువ్వు కమ్యూనిటీ బయటికి రా, లేకపోతే కమ్యూనిటీ బయటకు వస్తావా, చిట్టు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తావా?
నీ వాయిస్ ఏంటి ఫుల్ 2x స్పీడ్లో వినిపిస్తుంది,
నా వాయిస్
2x స్పీడ్లో వినిపిస్తుంది. ఒకసారి చింటూ కాల్ కలపవా ప్లీజ్,
మరి నేను అన్నారంటే స్పీడ్లో
కాల్ కలుపు ప్లీజ్, కాల్ కలపవా ప్లీజ్.
పడుకోలేదన్నా?
లేదురా, అక్క ఇప్పుడే వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి. అక్క ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళి.
ఇక్కడ ఉన్నారా?
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ
అది ఇంకా ఉంది రూమ్లో పెట్టిన
ఉంది. అదే వద్దులే వదిలే, పైన వదిలే, అక్కడ వదిలే.
భోజనం కింద
పెట్టిస్తాను సాయితో. ఏమన్నారా నలుగురు మగాళ్ళ ముందు? ఏమన్నారా నలుగురు మగాళ్ళ ముందు? కొట్టి తగిలింది దెబ్బ, నా గుండె కంటే ఎక్కువ. కార్తీక్ దెబ్బ ఫిజికల్కి తగిలితే
కొట్టు
కొట్టాలా? ఏ లే లే దానికి అడగా.
కొట్టు కొట్టు కొట్టు.
ఈ రోజుకి 3 రోజులు అయింది అలా చెప్పి అయిపోయాను. వదిలేసి నా బతుకు నేను బతుకుతూ ఉంటే కార్తీక్ ఏమనుకోకపోతే పైన సిగరెట్స్ నాకు తెచ్చివా ప్లీజ్. ఏం కావాలి బంధు? శివ శివ ఏం కావాలి? తీసుకో, ఏం కావాలో? తమాషాకుందంటే ఒకటికొకటి అసిస్టెంట్. ఇట్రా బంధు, బంధు ఇట్రా.
పైన ఉన్నారా?
ఇక్కడ ఏ పాట పాడతాడు.
హలో,
ఒక్క నిమిషం లైన్లో ఉండు ప్లీజ్, ఒక్క సెకండ్ పాట కట్ చేయకు, కట్ చేయకు ప్లీజ్, కట్ చేయకు,
ఎవరు? ఓకే ఓకే, ఏంటి?
కట్ చేయకు, ఒక్క నిమిషం లైన్లో.
ఓకే.
ఏం తగ్గితే పాట పాడతాడు చెప్పు, నువ్వు చెప్పు. నీ ఏం డిస్కస్ చేశాను నీతో? నీతో చేశాను?
లేదు లేదు,
ఏం డిస్కస్ చేయకుండా అడిగిన క్వశ్చన్ అంటే నీకు అర్థమైంటుందిగా, నువ్వు చెప్పు పోనీ. మగాడివేగా, ఇటు చూడు. ఏమనిపించింది ఆ పాట? ఎందుకు ఆ పాట?
బూతులు పాడతాను మనం మామూలుగా క్యాజువల్గా పాట పాడారు మీరు.
దేనికి ఆ పాట? దేనికి అక్కడ చెప్పు. వాడికి పెట్టు, తినేసి ఇప్పుడు ఉంటా వస్తావు నాకు
వస్తాను మేడం.
హలో,
పెట్టేసి తినేసి. హలో,
ఎవరు? ఏంటి పక్కన?
ఏం లేదు, నలుగురు మగాళ్ళ ముందు రాజు గలీజ్ పాట పాడాడు అంటే ఇలా గురించి.
అక్క
మూసుకోరా నువ్వు. ఏంటి దేవతలు పాడాడా నువ్వు? మావరాలు ఎల్లామని పాడాడా? చెప్పు, నువ్వు చెప్పురా.
ఏదో జోక్.
నువ్వు చెప్పు, ఏ పాట పాడాడు చెప్పు. పాట పాడు, ఒక నిమిషం ఆగు. ఏం పాట పాడాడు చెప్పు, ఏ పాట పాడాడు చెప్పు, పాట చెప్పు, లైన్ చెప్పు, లైన్ చెప్పు,
3 రోజుల నుంచి.
కాదక్క,
లైన్ చెప్పు, రైట్ now పాట చెప్పు. లైన్ ఆగు, ఒక సెకండ్ ఆగు. లైన్ చెప్పు, చెప్పు. ఏమన్నా అన్నానా? వాడినా? నిన్నానా? వాడినా? అన్నానా? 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 అన్నానా?
లేదా ఏదో
అన్నానా? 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 ఏం పాట పాడాడు చెప్పు, ఏం పాట పాడాడు చెప్పు. పాట పాడు తొందరగా, గొంతు బాగాలేదు, చెప్పు పాట చెప్పు, పాట పాడు పర్లేదు.
నాకు అది గుర్తులేక
ఎంతమంది
ఫోన్ అక్క, ఎందుకు అక్క?
బయటికి వెళ్ళు. హలో, ఏం కాలేదు, ఎక్కడున్నావు? ఇంట్లో. ఏం లేదు అంటే నేను ఇంట్లో వీక్స్ లో ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది అనమాట, అంతే. అంటే ఇది ఎవరో ఇల్లు కదా అందుకు. లేదే, ఎవరో ఎవరో అన్నోన్ పర్సన్ వస్తే వాళ్ళ ముందు అనమాట పాట పాడు అంటే ఆ పాట పాడాడు. అదే అందుకే ఇప్పుడు నేను కొట్టి చూపించలేక నా డాష్. నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి, చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి. నేను ఇప్పుడు సాయిని తీసుకుని అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్తా. వాడు నా సామి రంగం కాదు, వాడు అమ్మ కాదు. ఉయ్యాల జంపాల నుంచి మొత్తం అన్ని తీస్తా. హెబ్బ పాటలు ఇది దాడి ఏంటా రీసెంట్ పేరేంది
వాళ్ళు
అన్ని. ఉంటావా పోతావా నాతో, నాకు సపోర్ట్గా?
మేమందరం నీ సైడ్ ఎన్నికలు.
ఈ ఒక్కదానికి ఉండు. నలుగురు మగాళ్ళ ముందు మాట్లాడాడే నా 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 మీద. ఎందుకు ఏం మాట్లాడతావు? మాట్లాడు, వింటున్నాడు, మాట్లాడు,
నీవు రాజ్
మాట్లాడు, వింటున్నాడు.
హలో,
రాజ్ ఏంటి ఏమన్నా అన్నావు నువ్వు?
దాంతో మాట్లాడు, తర్వాత మాట్లాడు,
అర్థం కాలా.
దాంతో మాట్లాడు నువ్వు.
నువ్వు చెప్పు, దేనికి పాట పాడాడు చెప్పు వన్ను.
డార్లింగ్
నువ్వు చెప్పు వన్ను, దేనికి పాడాడు?
కాదు, ఇచ్చావు కదా, మాట్లాడవాలి కదా.
నువ్వు చెప్పు, దేనికి పాడాడు పాట?
అదే ఇటు ఇస్తే చెప్తా,
నువ్వు చెప్పు, దేనికి పాడాడు?
ఇటు ఇస్తే చెప్తా.
కాల్ కట్ చేశాను. నువ్వు చెప్పు వన్ను, నువ్వు ఉన్నావు, వాడు లేడు. నువ్వు చెప్పు, టాపిక్ ఏమొచ్చింది? నేను సరదాగా ఉండాలనుకుంటున్నానా, గొడవ పడతా ఉన్నానా? ఏం టాపిక్ వచ్చింది, ఏం పాట పాడాడు నువ్వు చెప్పు.
సరదాగా ఉండాలని అనుకున్నాం, మీరు పాట పాడారు. ఏ
ఇప్పుడు నేను ఎందుకు ఆ పాట పాడాను ఆడ అడుగుతాను నన్ను అడుగుతావా? అది ప్రశ్న.
బుద్ధి ఉన్నవాడు నన్ను అడుగుతాడు.
నీ అమ్మ
నేను చెప్పేది ఆ మాట ఎందుకన్నా నువ్వు ఇప్పుడు అని నేను అడిగానా?
మరి నేను అందుకే బన్ను అడుగుతున్నా, అందుకే బన్ను అడుగుతున్నా.
అని ఆయన బంధుని అడిగానా? ఇది ఆ మాట ఎందుకంది అని అడిగానా? నిన్ను అడగలేదు కదా. నేను ఎందుకు పాడాను నన్ను అడుగు.
ఇంతవా ఎంతకంటే ఎక్కువ శిక్ష నీకు? నన్నున్నాడు ఇంకో మొగడు మద్దు.
నిన్ను ఎవడల్లా కాదురా, గుమ్మడికాయ దొంగ ఎవడంటే బుధలు అడుక్కున్నట్టు నేనేదో పాట పడితే నీకేం సంబంధం?
నేను వాడిని ఏమన్నా సరే బన్ను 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 అలా జరిగిందా?
అలాగే జరిగింది. 3 రోజులు అదే పాట పాడుకుంటున్నాం, అదే పాట వింటున్నాం మేము.
సంబంధం లేకుండా ఏదో పాట పాడుతుంటే నేను ఆ మనిషి పాట పాడడం జరిగిందా?
నేను సరదాగా నువ్వు కూడా నేను కూడా మగాడిని అన్నావు కదా అని చెప్పి బూత్ పాట పాడే, అది కూడా తప్పే.
అలా జరిగిందా?
మళ్ళీ
Yes or no?
నేను 30 సార్లు చెప్తా ప్రపంచం అంతా నీ గురించే కాదని చెప్పి.
Yes or no?
ఒకసారి మీరు చెప్పండి.
నేను సంబంధం లేకుండా ఏదో పాట పాడుతుంటే అక్కడ పాట పాడాడా?
నువ్వు పాట పాడిన తర్వాత నువ్వు పాడు పాడు అంటే అప్పుడు ఆ పాట పాడా, అవునా కాదా? దీనికి అందరూ సాక్ష్యం.
నేనేం పాట పాడా చెప్పు.
మీరు ఇది పాట పాడారు కదా,
ఆవిడ ఏదో పాట పాడింది,
మీరు నార్మల్
ఏం పాట పాడా చెప్పు బన్ను.
ఆ పాట
ఏంటి మన పాట చెప్పు.
నాకైతే సాంగ్ గుర్తులేదు. మీరు క్యాజువల్గా పాట పాడారు. అది సాంగ్ ఫ్రెండ్ మీద
ఆగు బన్ను,
ముస్తఫా ముస్తఫా
ఆగు బన్ను, ఇది అవ్వాలి, సినిమా జీవితం జాతకం అవ్వాలి. హలో రా, నువ్వు రా. లేదు నేను మీడియాని కూడా పిలుస్తా. వాడు వాడు అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళని, నాగార్జున పిలవని, ఎవరైనా పిలవని.
పిలు అందరినీ పిలు, ఎవరే అక్కర్లా, మీడియం పిలు, ఇక్కడ పిలు,
లేదు నువ్వు రా ప్లీజ్ రావా, సాయి కూడా వస్తున్నాడు రా.
పిలు మీడియం పిలు.
వస్తా అన్నాడు. సాయి కాల్ చేయి ఒకసారి. ఏం పాట ఇంగ్లీష్లో ఆంగ్లంలో చెప్పు.
అక్క
ఏదో ఏదో అంటున్నాడు మనడు ముస్తఫా పాట. నేను ఏదో పాట పాడితే అన్న ఒక పాట పాడాడు అంటున్నాడు, అర్థం కాలేదు నాకు.
ఏమంటున్నా అసలు నాకే అర్థం కాలేదు అక్క పాట.
ఆగు నువ్వు చెప్పు బన్ను.
ముస్తఫా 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 ఇది సాంగ్ పాడుతున్నారు. పాడిన తర్వాత లా వచ్చింది. లా వస్తే నేను అన్నాను లాహిరి లాహిరిలో పాడితే మీరు సరే నేను పాడతాను, మీరు పాడారు మళ్ళీ సాంగ్ పాడితే తర్వాత అన్న సాంగ్ పాడారు.
ఆ సాంగ్ పాడలా, పాడను పాడను అంటే అప్పుడే చెప్తా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా కాదు.
అదే అదే ఒకసారి ఒకసారి
సరే మెల్లిగా మెల్లిగా మెల్లిగా,
ఆగా
అక్క
మీరు కానే
శివ
ఏంటంటే
ఒకసారి
మీరు
అన్న
శివ ఆగు శివ, వాళ్ళు
కానే
అక్క
కంప్లీట్ అవ్వని మనం మాట్లాడడం శివ.
శివన్ వాళ్ళే
మెల్లిగా అక్క
ఆగట్లే, ఆగా ఆగా అంత చేయకా బండా. నువ్వు చెప్పాల్సింది చెప్పు.
అక్క మేనేజర్ కింద అన్నం తింటుండ అక్క. నేనే పెట్టిన అన్నం.
ఆగు, నువ్వు చెప్పు, నేను చెప్పాల్సింది చెప్పు.
మీరు అన్న పాడండి పాడండి అంటున్నారు. అన్న చాలాసేపు వద్దు పాడను వద్దు పాడను అన్నారు. తర్వాత మీరు పాడమంటే అప్పుడు లాస్ట్లో అన్న అప్పుడు పాడారు సాంగ్. ఇది ఎగ్జాక్ట్గా జరిగింది.
ఏ పాట పాడే తెలియదు నాకు. కాకపోతే ఇప్పుడు మనోడు ఉన్నాడు పైన ఇంటి మనిషి పెంచాడు అక్క.
నేను అవమానించాను ఈ మనిషిని, నేను అవమానించాను ఈ మనిషిని నేను.
కాకపోతే
లేదు కదా.
Yes or no? Yes or no? ఆ మనిషి పాట పాడు కరెక్టా?